అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
పురాణము కొన్ని కొన్ని విషయాలని మనం ఏ విధముగా ఆచరించవచ్చును, ఏ విధముగా మనం వాటిని పాటించవచ్చును తెలుపుతూ ఉంటే, ఆ వేద సారాన్ని తమ జీవన శైలిలో నిబిడీకృతం చేసుకున్నటువంటి మహనీయులు తమ ఆచరణతోటి మనకి దైవాలుగా మారి ఆ ధర్మమును ఇలా మనం చెయ్యాలి అన్నటువంటి ఆ నిరూపణను మనకి అందిస్తూ వచ్చారు. మనకి అలా సత్య ధర్మ పరిపాలకుడిగా, పితృవాక్య పరిపాలకుడిగా, ధర్మాన్ని ధర్మము కోసము తన భార్యనే త్యాగం చేసినటువంటి మహనీయుడిగా రాముడు మనకి దైవంగా, అవతార పురుషుడిగా, రామో విగ్రహవాన్ ధర్మ అన్నటువంటి వాక్యముతోటి నిరూపితమయ్యాడు. అలా శ్రీకృష్ణ పరమాత్మ యుగధర్మాన్ని అనుసరించి తన ధర్మాన్ని తాను ఆచరించి వేదాంత సారాన్ని భగవద్గీతలో మనకి అందిస్తూ ఆ ధర్మము యొక్క శ్రేష్టతని, ధర్మణ్యేవాధి కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన అని చెప్తూ ధర్మాన్ని కర్మలో చూపించినటువంటి మహనీయుడిగా శ్రీకృష్ణ పరమాత్మ మనకి జగద్గురువుడయ్య జగద్గురువుగా మనకి భాసిల్లినారు. ఆ మహాభారతమునందు ఈ ధర్మము యొక్క ఈ విశిష్టతని మనకి అందించేటువంటి ఒక విశిష్ట పాత్ర ఏదైతే ఉందో అది విదురునిగా, సర్వసమర్థుడిగా, ఒక మంత్రిత్వ విధానములో రాజుని ఎప్పుడూ సరైన మార్గములో రాజు యొక్క ప్రాభవాన్ని కోరుకుని, రాజు దగ్గర తన యొక్క ఉనికిని కోరుకుని ధర్మాన్ని మార్చేటువంటి పాత్రలకి విభిన్నంగా రాజు ఎలా ఉన్నా ధర్మము ధర్మమే అని తన ధర్మాన్ని మొదటి నుంచి చివరి వరకు ఆచరించి దానిని బోధించి తద్వారా రాజునే నియంత్రించినటువంటి మహత్తరమైన ఆ పురాణ పాత్రగా మనకి విదురుడు అనేటువంటి ఒక విశిష్ట పాత్ర మనకి కనబడుతూ ఉంటుంది. విదురుని ఆవిర్భావం ఎలా జరిగిందో మనందరికీ తెలిసింది. ఆ ఆ విదురుడు ఆ మంత్రిగా ఉండడానికి కూడా తన సమర్థతని నిరూపించుకున్న తర్వాతనే భీష్ముడంతటి వాడి చేత నియోగింపబడ్డాడు అక్కడ. అలాంటి విదురుడు ఎక్కడా మహాభారతమునందు తన పాత్రని కానీ తన ధర్మాన్ని కానీ మచ్చుకైనా దారి మళ్ళనివ్వకుండా ఆ ధర్మాన్ని ప్రబోధిస్తూ ఇది ధర్మము అని నిలబడి నిలబెట్టి అది నడిపించటానికి ప్రయత్నించినటువంటి మహత్తరమైనటువంటి గుణశీలిగా విదురుడు మనందరికీ కూడా సుపరిచితం. అతను అనుకున్నది జరిగిందా జరగలేదా అది వేరే విషయం, కానీ ధర్మం కోసం నిలబడినటువంటి విశిష్టమైన పురాణ పాత్రగా చిరస్థాయిగా నిలిచినటువంటి వాడు విదురుడు.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.